రాజమండ్రి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 70,000 మెజార్టీ రావడం అన్నది చిన్న విషయం కాదు. ఇది ఏ ఆదిరెడ్డి వాసువో ఆదిరెడ్డి అప్పారావు గారు ఘనత కాదు. ఇది తెలుగుదేశం బీజేపీ జనసేన సమిష్టి విజయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నన్ను పదే పదే అడిగేవారు, వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించేవారు. మొదటి మెట్టు అసలు వాసుకు సీట్ ఎందుకు వస్తుంది అనేవారు. సరే, లోకేష్ గారు ఏదో అభిమానం నా మీద, పాపం చిన్నపిల్లడు ఎప్పుడో నాతో తిరుగుతున్నాడు అని చెప్పి ఇచ్చారు అనుకుందాం. రెండో మెట్టు, నెగ్గుతాడేటి, ఇక్కడ తొడలు కొట్టేవాడు ఉన్నాడు మా భరతరాము అని చెప్పేవారు. సరే, ఇప్పుడు 70,000 మెజార్టీ వచ్చింది. ఏం మాట్లాడతారు పేటిఎం కుక్కలు, ఏం మాట్లాడతారు? మేము చేసిన అభివృద్ధే మమ్మల్ని నెగ్గిస్తుంది అని అన్నారు. మేము నిర్మించుకున్న వ్యవస్థలే నెగ్గిస్తాయని చెప్పారు. ఏం జరిగింది? ఎందుకు ప్రజలు మిమ్మల్ని ఈ రీతిలో తిరస్కరించారు?
అధ్యక్షుడికి మీలో సగం మెజారిటీ.
11 సీట్ల కర్మ సిద్ధాంతం అన్నది చాలా బలమైనది. హేళన చేశారు, అవమానపరిచారు. నా భార్య ఆదిరెడ్డి భవానీ కించపరిచారు అసెంబ్లీలో. నన్ను నా సతీమణిని సుమారు 2 నెలలు ప్రశాంతంగా నిద్రపోనేయకుండా చేశారు ఈ వైసీపీ పేటీఎం కుక్కలు. కర్మ సిద్ధాంతం అన్నది చాలా బలమైనది, చాలా గుర్తు కూడా ఎక్కువ ఉంటుంది. మాకు 23 వచ్చినాయి, ఈరోజు దాంట్లో సగం 11. దారుణాతి దారుణమైన తీర్పు జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ పార్టీకి చాలా దారుణమైన తీర్పు. దౌర్భాగ్యం ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ హోదా కూడా రాలేదు. రాజమండ్రి సిటీ పరంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేనగా మీకు అనేకమైన హామీలు ఇచ్చున్నాం.
మేము రెడీగా ఉన్నాం.
అభివృద్ధి పరంగా రాజమండ్రి నగరానికి ఏం చేయబోతున్నాం అన్నది కూడా స్పష్టమైన మేనిఫెస్టో ఇచ్చున్నాం.
Okay okay, right right.
గెలిచిన వెమ్మటనే నిన్నటి నుంచే కార్యాచరణ మొదలుపెట్టడం జరిగింది. మరో 3-4 నెలల్లో ఏదైతే స్పోర్ట్స్ కాంప్లెక్స్ చెప్పి ఉన్నామో, రివర్ ఫ్రంట్ చెప్పున్నామో, వీటన్నిటికి కూడా ముహూర్తం చూసి మొదలుపెట్టే కార్యక్రమం కూడా చేయబోతున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే సంక్షేమ పరంగా కొన్ని నిర్ణయాలు కూడా ఉన్నాయి. చెత్త పన్ను కానివ్వండి, కరెంట్ ఛార్జీలు కానీ, ఇవన్నీ కూడా ప్రమాణ స్వీకారం అయిన వెంటనే దాని మీద కూడా ఒక మంచి నిర్ణయం కూడా తీసుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముందు నుంచి కూడా మేము ఘంటాపదంగా చెప్తూనే వచ్చాం, మాకు 50,000 పై మెజారిటీ రాజమండ్రి సిటీలో వస్తుంది. ఇదే మాట మీద మేము కట్టుబడి ఉన్నాం. దానికి అనుగుణంగా ఈ రోజున 70,000 పైచిలుకు మెజారిటీ రావడం జరిగింది. కక్షలు వేధింపులు చేసే పార్టీలు మాయి కావు. కక్షలకి వేధింపులకి ఆ ధోరణిలో వెళ్ళే ఆలోచన కూడా మాకు లేదు. మాకు ఉన్నది ఒకటే ధ్యేయం, గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం, రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని తీసుకురావడం. కేంద్రంలో కూడా కీలకమైన పాత్ర ఈ రోజున తెలుగుదేశం, జనసేన పోషిస్తూ ఉంది. ఈ ఇరువురు కూడా కేంద్రం నుంచి రావాల్సిన మన హక్కులు తీసుకువచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోని పెట్టడమే మా యొక్క ధ్యేయం. అదే ఆలోచనతోటి 5 సంవత్సరాలు కూడా పనిచేస్తాం. వాళ్ళ మాదిరిగా అధికారం వచ్చిందని మదమెక్కి వెర్రవీగి 5 సంవత్సరాలు పెట్టరేగిపోయే కార్యక్రమం అయితే మేము చేయదలుచుకోలేదు. అధికారం మాకు కొత్త కాదు, పదవులు మాకు కొత్త కాదు. ఆ పదవుల్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో మాకు తెలుసు. తప్పకుండా ఈనాటి ఈ విజయం ఏదైతే నాకు ఉందో, మా ఎన్డీఏ కూటమికి వచ్చిందో, దానికి కారణమైన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకుంటూ, వాళ్ళు గౌరవం ఇచ్చుకుంటూ ఈ 5 సంవత్సరాలు కష్టపడిన వారికి ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే కార్యక్రమం చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నిన్న కూడా పాపం రెండో రౌండ్ అయ్యేసరికి, మొదటి రౌండ్ అయ్యేసరికి సత్యనారాయణ అన్న తమ్ముడు మన రీల్ స్టార్ చాలా బాధతో వెళ్ళిపోయాడు. అన్నని అన్నాను, బాధ్యత కలిగిన వ్యక్తిగా, సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తిగా వెళ్ళి ఓదార్చు అన్నాను. చెప్పు, వయసు పెరిగింది ఆడటం ఏట్రా, గెలిపోవటంలో మావోలేని చెప్పమన్నా కూడా అన్నకి ఆయనకి ఏదో తగాదాలు ఉన్నాయి, కోడి పుంజుల్లా ఎగురుతూనే ఉంటారు.
కానీ అన్న ఎందుకో నేను తిరస్కరించారు. ఈ రోజైనా వెళ్ళి నా తమ్ముడు భరత్రామ్ను ఓదార్చి, ఈ రాజకీయాల్లో ఇవన్నీ సర్వసాధారణం, 23 సీట్లు వచ్చినప్పుడు మేము కృంగిపోలేదు, తగ్గిపోలేదు, వెనకడుగు వేయలేదు, ప్రజాక్షేత్రంలోనే ఉన్నాం, పోరాడుతూనే ఉన్నాం. అరెస్టులు చేశారు, నా తండ్రిని చాలా ఇబ్బంది పెట్టారు, నా తండ్రికి కలిగిన ఇబ్బంది నా కళ్ళతో చూపించారు, నా కళ్ళకి చూపించే విధంగా ఇబ్బంది పెట్టినా నేను ఏ రోజు కూడా వెనకడుగు వేయలేదు. ప్రలోభాలు పెట్టారు, విపరీతంగా ప్రలోభాలు పెట్టారు. చివరాఖరికి ఎన్నికలు అయిన తర్వాత కూడా చెప్తా ఉన్నాను ఆన్ రికార్డ్, మిథున్ రెడ్డి గారు మనుషులు ఫోన్ చేసి ఇంకా వాళ్ళకి మెజార్టీలు వచ్చేస్తాయనే క్లోజ్ అయితే ఆలోచించండి అని చెప్పి ఫోన్లు చేయించుకున్నారు. ఎంతటి చిల్లర రాజకీయాలు. కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం, ఉండి తీరుతాం. అలాంటి కుటుంబం. అలాగే మా వాళ్ళందరినీ కూడా క్రమశిక్షణతో ఉండమని కోరుతా ఉన్నాను. కానీ మా వాళ్ళ ఆనందాలకి కట్టలు తెగిలి మాట కూడా వెంటల. నిన్నటి నుంచి చెప్తానే ఉన్నా, ఫ్యాన్కి తాళ్ళు కట్టి ఈడ్చుతూనే ఉన్నారు రాజమండ్రి వీధుల్లో. ఇప్పుడు కూడా నాకు అదే చెప్తున్నారు, ఫ్యాన్కి తాళ్ళు కట్టి ఈడ్చుకుంటూ తీసుకొచ్చారని. ఇప్పుడేమో ప్రెసిడెంట్ గారు మణి గారికి చెప్తా ఉన్నా, ఈయన రోజు రోజుకి పిల్లవాడైపోతా ఉన్నాడు. వైసీపీ పార్టీకి అంతిమ యాత్ర చేయదలుచుకున్నాం సార్ ఇప్పుడు అని చెప్తా ఉన్నారు.
అవి మీ పరిధిలో లేని అంశాలు.
ఏ అన్నాను, ఏ వద్దు ఎందుకు ఇవన్నీ అని అన్నాను. ఉన్నాయి, చాలా ఉన్నాయి కారణాలు.
మీరు ఎలా భయకరతం చెప్తే ఎలాగా?
ఒకటి, చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా 53 రోజులు అరెస్ట్ చేయడం ఒకటి. రెండు, తల్లి సమానురాలు పురంధేశ్వరి గారి, భువనేశ్వరి గారి అసెంబ్లీ సాక్షిగా అవమానపరిచిన ఏ విధంగా కూడా మాట్లాడకుండా ఖండించకపోవడం అన్నది ఒకటి. మూడు, నా అన్న పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించి తోలనాడి చాలా దారుణంగా అవహేళన చేశారు. ఈ అన్నిటికీ గాను ఈ రాష్ట్రంలో వైసీపీకి అంతిమ యాత్ర కింద చేయదలుచుకుంటున్నారు నాయకులు. నాయకులు చేస్తారు, మీడియా వాళ్ళు దాన్ని కవర్ చేయండి. మేమైతే ఇక్కడే కూర్చుంటాం, ఎందుకంటే ఆ ఆలోచనకు వ్యతిరేకంగా చేస్తున్నారు. కానీ నేను గట్టిగా మాట్లాడితే మీరు ఆఫీస్లో కూర్చొని మీ పని మీరు చేసుకోండి అనే స్థాయిలో ఉన్నారు. వైసీపీ వాళ్ళకి కూడా చెప్తా ఉన్నాం, ఇదే పరిస్థితి మీరుంటే మీ ఆలోచన ఎలా ఉందును, మేము ఈ పరిస్థితిలో ఉన్నాం, మా ఆలోచన ఎలా ఉంది. మేము ఇంకా నగర అభివృద్ధి కోసం, ప్రజల కోసం, ప్రజలు మా పైన పెట్టిన బాధ్యతను ఎలా నిర్వర్తించాలన్న దాని మీద ఆలోచిస్తూ ఉన్నాం. మీ మాదిరిగా అధికారం వచ్చినట్టునే మైన్స్ ఎక్కడ ఉన్నాయి, ఇసుక ర్యాంపులు ఎక్కడ ఉన్నాయి, ఏ అధికారికి దగ్గర నుంచి ఎంత దొబ్బి ట్రాన్స్ఫర్లు చేద్దాం, ఎలాగ దోచేద్దామన్న ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. మేము నిన్నటి నుంచి అధికారులతో మాట్లాడుతూ నెక్స్ట్ స్టెప్ ఏం చేద్దాం, ఏ విధంగా డెవలప్మెంట్ ముందుకు వెళ్దామన్న ఆలోచనలోని మేము ఉన్నాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీడియా వారిని మా వారు చేసే ఆ చిన్న కార్యక్రమం కూడా ఈ 5 సంవత్సరాలు చాలా ప్రయత్నాలు చేశారు. ఏ రోజు కూడా అంతిమయాత్ర చేయని వాళ్ళ ఈరోజు అధికారం వచ్చింది కాబట్టి చేయాలనేది అధికారుల లాంఛనాలతో చేయదలుచుకున్నారు. కాస్త మీరు కూడా సహకరించాలని కోరుతా ఉన్నా.
చంద్రబాబు గారికి చేసేస్తారు మళ్ళీ.
అందరికీ నమస్కారం.